హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లా దేవీపురంలో ఉన్నటువంటి పవిత్ర శివక్షేత్రం పంచభూత లింగేశ్వర స్వామి దక్షవాటిని సందర్శిస్తున్నాము. ఈ దేవాలయం ప్రకృతి మధ్య ప్రశాంత వాతావరణంలో వెలిసిన ఈ క్షేత్రం భక్తులకు ఆధ్యాత్మికత అనుభూతిని అందిస్తుంది. పంచభూత అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. ఈ ఐదు మూలతత్వాలకు ప్రతీకగా ఇక్కడ పంచభూత లింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఈ ఐదు తత్వాల శక్తి ఒకే క్షేత్రంలో ఉన్న పంచభూత లింగేశ్వర స్వామిని దర్శించడం ఎంతో అదృష్టము. ఇక్కడ రెండు వేల శివలింగాలు ఒకే ప్రాంతంలో ఈ క్షేత్రంలో మధ్యలో పంచభూత లింగేశ్వర స్వామి, చుట్టూ రెండు వేల శివలింగాలు ఒకేసారి భక్తులు పూజలు అభిషేకాలు చేసుకునే విధంగా ఇక్కడ నిర్మించబడి ఉంది. ఇక్కడ దీక్ష కోటి అనే విశిష్ట కార్యక్రమం ఎంతో ప్రాముఖ్యత కలిగింది. భక్తులు శివదీక్ష తీసుకొని నియమ నిష్టలతో జపం, ఉపవాసం, రుద్రాభిషేకం చేస్తారు. ఈ దీక్ష ద్వారా మనసు పవిత్రమవుతుంది, ఆత్మశాంతి లభిస్తుందని విశ్వాసం. మహాశివరాత్రి సందర్భంగా ఈ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. ప్రత్యేక పూజలు, అభిషేకాలు, దీపారాధనలు, మహాన్యాస, ఏకాదశ రుద్రాభిషేకాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఒకసారి దర్శనం చేస్తే కష్టాలు తొలగి కుటుంబ సౌఖ్యం, ఐశ్వర్యం కలుగుతాయని భక్తుల నమ్మకం. ప్రకృతి సోయగాల మధ్య శివనామ స్మరణ చేస్తూ ఈ క్షేత్రాన్ని దర్శించడం నిజంగా దైవానుభూతి కలుగుతుంది. ఐదు తత్వాల శక్తి ఒకే క్షేత్రంలో దర్శనం, పంచభూత లింగేశ్వర స్వామి ఆశీస్సులు మనకందరికీ ఉండాలని కోరుకుందాం. ఇలాంటి భక్తి వీడియోల కోసం please like and subscribe my channel.